ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. అయ్యనా, నీవేవి? ఎన్ని పళ్ళు? ఇది రెండా? ఇది రెండు, ఇది ఆరు పళ్ళ కూడా. రెండు జతనేనా ఇవి? ఎట్లా రేట్ ఇవి? 2,40,000 చెప్తున్నారు, 2,40,000. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? 1.80 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు? రెండు దాటితే ఇస్తావు. గ్యారెంటీ పని ఇట్లా? పని కట్టి చూపిస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పెబ్బేరుకి చెందిన అయ్యన్న ఫ్రెండ్స్ ఇవి. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా జతలు ఉన్నాయి. ఇవి ఎట్లా? 1,40,000 అయితే వీటికి చెప్తున్నారు, 1,40,000. మొత్తం అయితే రెండు జతలు అయితే ఉన్నాయి. ఒక జత కోడలు ఉన్నాయి, ఒక జత ఎద్దులు ఉన్నాయి. నెంబర్ చెప్పు సరే. 995100024. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే పెబ్బేరుకి చెందిన ఆయనను కాంటాక్ట్ చేయొచ్చు. అది రెండు పళ్ళు ఉంది, ఇది ఆరు పళ్ళు ఉంది.